అండి, CRAZY ABHI ఛానల్లో ఈరోజు వచ్చేసి పచ్చి అరటికాయతో అరటికాయ ఫ్రై చేసి చూపిస్తాను. చాలా టేస్టీగా ఉంటుంది, సింపుల్గా అయిపోద్దండి. ఇది లంచ్ బాక్స్లోకైనా దేంట్లోకైనా సూపర్ కాంబినేషన్ ఉంటుంది. రసం, పప్పుచారు దేంట్లోకైనా సూపర్గా ఉంటుంది. ఎలా చేసుకోవాలో చేసి చూపిస్తానండి. ఇప్పుడైతే నేను స్టవ్ ఆన్ చేసుకొని కడాయి అయితే పెట్టుకున్నానండి. కళాయి వేడవ్వాలి. ఇక్కడైతే కళాయి వేడయ్యిందండి. ఇప్పుడు ఆయిల్ అయితే వేసుకుందాం ఫ్రైకి సరిపడగా. ఇప్పుడు ఆయిల్ వేడవ్వాలి. ఇప్పుడు ఆయిల్ వేడవుతుందండి. ఆవాలు, జీలకర్ర, శనగపప్పు ఇలా ఫ్రై అవుతున్నాయి కదండి. ఇప్పుడు కిందలోకి ఎండుమిర్చి వేసుకుందాం. ఇప్పుడు ఇవి ఫ్రై అవ్వాలి. పోపు అయితే వేగిపోతుంది కదండి. ఇందులో కరివేపాకు, అలాగే కట్ చేసి పెట్టుకున్న అరటికాయ ముక్కలు ఉప్పు నీటిలో వేసి పెట్టుకున్న ఈ ముక్కలు అయితే వేసేద్దామండి. ఉప్పు నీటిలో వేసుకోవడం వల్ల ముక్కలు నల్లబడకుండా ఉంటాయండి. ఇప్పుడు ఇవి కలుపుకుందాం. ఇలా ఫ్రై అవుతున్నాయి కదండి. ఇందులో పసుపు యాడ్ చేసుకుందాం. ఇప్పుడు బాగా కలుపుకుందాం. మంటని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఫ్రై చేసుకోండి. చాలా టేస్టీగా ఉంటుంది. మళ్ళీ మళ్ళీ చేసుకుంటారు ఇలా చేసుకుంటే.
ఇవి ఫ్రై అవ్వాలి. ఇలా ఫ్రై అవుతుంది కదండి. ఇప్పుడు రుచికి సరిపడగా సాల్ట్ అయితే యాడ్ చేసుకుందాం. ఇప్పుడు మళ్ళీ కలుపుకొని ఫ్రై చేసుకుందాం. చూసారా, అడుగైనా పట్టకంట ఇలాగ ఫ్రై చేసుకోవాలి. పెద్ద మంట పెట్టేశారంటే అడుగు పట్టేసి మాడిపోతుంది. ఇది మళ్ళీ ఫ్రైకి పెట్టుకోండి, ఫ్రై అవ్వాలి. ఇలా అయితే ఫ్రై అవుతుంది కదండి. ఇప్పుడు ఇందులోకి మసాలాలు యాడ్ చేసుకుందాం. ఒక పావు టీ స్పూన్ అంత ధనియాల పొడి, చిటికెడంత జీలకర్ర పౌడర్, కారం అయితే యాడ్ చేసుకుందాం. కారం ఇవన్నీ కలుపుకొని మరొక 2 నిమిషాల పాటు ఫ్రై చేసుకుంటే మనకైతే అరటికాయ ఫ్రై రెడీ అయిపోద్దండి. చాలా టేస్టీగా ఉంటుంది. చూసారా, మీరు చూస్తున్నట్టుగా అయితే ఎక్కడ కూడా అడుగంటకంట అరటికాయ ఫ్రై అయితే బాగా వచ్చింది. ఇప్పుడు మూత తీసి చూద్దామండి. ఇదిగోండి, మనకు ఫ్రై అయితే రెడీ అయిపోయింది. లాస్ట్లో కొత్తిమీర వేసుకుందాం. మనకు చక్కగా రెడీ అయిపోయిందండి. చూడండి, పొడి పొడిలాడుతూ చాలా టేస్టీగా ఉంటుంది. సరే అండి, ఇప్పుడు నేను స్టవ్ ఆఫ్ చేసుకుంటున్నాను. ఇదిగోండి, మన సింపుల్గా టేస్టీగా అరటికాయ ఫ్రై అయితే రెడీ అయిపోయిందండి. ట్రై చేయండి. ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్లీజ్ సపోర్ట్ చేయండి. వీడియోస్ చూస్తుంటారు కానీ లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్లీజ్ సపోర్ట్ చేయండి. వీడియో కనుక నచ్చినట్టుగా అయితే ఖచ్చితంగా లైక్ చేయండి. బాయ్ అండి, బాయ్.